ప్రపంచంలో కంటికి కనిపించని అద్భుతాలు ఎన్నో, దాంట్లో ఒకటి rajaram. భక్తి, శక్తి, ముక్తి ఈ మూడు కలగలిసిన ప్రదేశం rajaram. ప్రకృతి ఒడిలో గోదావరికి చేరువలో కొలువైన ప్రదేశం ఈ rajaram. అనునిత్యం దర్శనమిచ్చే కాలభైరవ స్వామి ఈ గ్రామానికి సొంతం.
vemanpally మండల rajaram గ్రామం యందు దశావతారాలని చిరకాలం నుంచి మన తాతలు తండ్రులు ఎప్పటి నుంచో ఇక్కడ స్థాపితమైనవి. శిలారూపంలో వెలిసిన విగ్రహాలు. వీటికి బాగా చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసం ఈ రేణుకామాత దగ్గరికి వచ్చి మేము మొక్కులు చెల్లించి రథోత్సవం జరుపుతాం. అక్కడ రథోత్సవం జరిపితే కూడా మేము ఎన్నో విధాల మేకలు కానీ ఎవరు తోచిన విధంగా వాళ్ళు పూజలు చేసే ఆనవాయితీ ఉంది. ప్రతి ఆషాఢ మాసం చేస్తాం. కాలభైరవ స్వామి పన్నెండు ఫీట్ల కాలభైరవ స్వామి అనుకోకుండా ఊగడం జరిగింది. అదొకటి నిదర్శనం. మస్తు భక్తుల మధ్యన భజనలు చేసిన వల్లే ఇక పట్టరాని సంతోషం వచ్చింది. ఆ స్వామికి చలనం జరిగిందని, చలనం వచ్చింది అన్న ఉద్దేశంతో చెప్పిండు పురోహితులు. మీరు భయపడకుండి, సత్యంతో ఊగుతాండి అని చెప్పిండు. అటువంటి కాలభైరవ స్వామి ఇక్కడనే వీర హనుమాన్ ఉన్నాడు. ప్రయాగరాజులో ఉన్న వీర హనుమాన్ మనకున్నాడు ఇక్కడ. బుద్ధగయ ఉన్నాడు, గయలో ఉన్న బుద్ధదేవుడు మనకున్నాడు ఇక్కడ. దశావతారాలు అని జరిగినాయి. అక్కడ వేణుగోపాల స్వామి ఉన్నాడు. కాళీయమర్దనిది ఎప్పుడు యమునా నది లోపల కాళీయమర్దన చేసింది యమునా నది ఈ యొక్క కాళీయమర్దని. ఆడ ఉగ్ర నరసింహావతారం ఉన్నది, చూసుకోండి. ఉగ్ర నరసింహావతారం కూడా సత్యంగా ఆ రేణుక ఎల్లమ్మ ఉగ్ర నరసింహ కూర్మావతారం, కుబేరున అది అవతారం ఉంది. లక్ష్మీదేవి ఉన్నది. జమదగ్ని మహాముని ఉన్నాడు. ఎల్ల రేణుక ఎల్లమ్మ పక్కకు జమదగ్ని. ఇప్పుడు బందిపోట్లు అని దొంగలను రజాకర్ల జమానాల ఈ గ్రామ గ్రామాన్ని బందిపోట్లు దోసుకపోతామని వాళ్ళు వచ్చేది ఉంటే ఈ దుర్గామాత వచ్చి మీరు మాకు దొంగ బందిపోట్లు దొంగలు వస్తున్నారు, మీరు మాత్రం భద్రంగా ఉండాలి, వాళ్ళని ఎదిరించే ధీమాగా మీరు ఉండాలి అని చెప్పడం కూడా జరిగింది. అప్పుడు ఆ రజాకర్లు ఆ బందిపోట్లు దొంగలు ఆ మాతను ధ్వంసం చేసినట్టు చెప్పుదురు మా పెద్దలైతే.
ఇదే విధంగా ఇక సత్యం మాత్రం అదే విధంగా ఏ మాత్రం ఇప్పటికి కూడా మేము ఏది చేసినా కానీ రథోత్సవం జరిపిందంటే వాళ్ళ బండారు తీసుకుపోయి పొలాలను కానీ పంట పొలాలు వేస్తే మాత్రం వచ్చిన వైరస్లు కూడా పోతాయి అన్నది ఇప్పటికి నిర్ణ మాకు నిదర్శనం ఉన్నది. ఇలా పశు సంపద కానీ గో సంపద కానీ తప్పిపోయిందంటే కూడా అమ్మవారికి మొక్కి ఈ అడవిలో తిరిగేందుంటే ఆదివాసీలందరూ మొత్తం మంది మొక్కులు ఇచ్చిపోయిందంటే అవి మనకు ఎట్లా వస్తాయి కానీ అనుకోకుండా మా పశువులు మా ఇవి ఎవరిళ్ళ వాళ్ళే చేరే చేరుతాయని వీడికి నిదర్శనం ఉంది మాకు.
మంగళారతి అలంకార ప్రియుడవు కావు, అందానికి మధురుడు నీవు, అలంకార ప్రియుడవు కావు.
ఇప్పుడైతే కొన్ని రోజుల నుంచి కొన్ని వారాలు, నాలుగు వారాలు అవుతుంది, ఐదు వారాలు కావచ్చు. ఐదు వారాల నుంచి పూజ చేస్తామన్న ఉద్దేశంతో వస్తే రోజు రోజుకు వారం వారం భక్తులు కూడా బాగా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది. మీరైతే చూసిండ్రు ఆ వైబ్రేషన్ వస్తుంది. మనం పూజలు చేసినట్టే కూడా దానిలో చలనం పుట్టింది. ఆ స్వాముల వారికి కోరికలు తీరుతున్నాయన్న ఆవేశంతో ఒక్క వారం పోయి రెండు వారాలు మూడు వారాలు వార వారానికి ఎక్కువ మంది రావడం జరుగుతున్నది. తొమ్మిదిన్నరకు నుంచి పదకొండు మధ్యలో రోజు వచ్చి, ఇవాళ అయితే పన్నెండు అయింది కదా మీకు, పన్నెండు ఒకటి అయింది. ముందుగా వచ్చి ఒకటి రెండు కావచ్చు మంది ఎక్కువ భక్తులు బాగా మంది వచ్చిన కనుక ఈ ఈ టైంలో మాత్రం పూజలు జరుగుతాయని చెప్.
చరిత్ర పుటల్లో కనుమరుగైన సత్యాలను చూడాలన్నా, ఆ కాలభైరవుడి మహిమను కల్లారా వీక్షించాలన్నా మీరు ఒక్కసారైనా rajaram వెళ్ళాల్సిందే.